అయ్యో రామ రాఘవ రామ.
ఓ నాన్న నీకు అన్నం పెడతావా?
అయ్యో రామ రాఘవ రామ.
అయ్యో నువ్వు కన్నా కొడుకునున్నదమ్మా,
అయ్యో రామ రాఘవ రామ.
అమ్మా నువ్వు కన్నా బిడ్డ ఉన్నదమ్మా,
రామ రాఘవ రామ.
ఏ లోకాన మీరు ఉన్నదయ్యా.
అయ్యో రామ రాఘవ రామ.
అమ్మా పప్పులు పలహారములు అమ్మా,
అయ్యో రామ రాఘవ రామ.
మేము పల్లెములా పోసుకున్నామమ్మా.
రామ రాఘవ రామ.
అయ్యో కారన్న పదవి నుండి నాన్న,
అయ్యో రామ రాఘవ రామ.
అయ్యో కాకులాది మీరు వస్తదానే,
అయ్యో రామ రాఘవ రామ.
అమ్మ కమలవన్న మోదిని పోతదానే.
అయ్యో రామ రాఘవ రామ.
ఆ ఇద్దరు పిల్లగాళ్ళు అడవి లోపల కమ్మల గుడిసె కాడ తండ్రిని వేడుకొంగ తల్లిని వేడుకొంగ ఇద్దరు పిల్లగళ్ళ కన్నీరు ఇక్కడికి రో దగ్గర ఓ రామా,
ఆ ఆ ఆ అయ్యో రామ.
ఇక్కడికి రో దగ్గర రామా.
అయ్యో రామ రాఘవ రామ.
ఇద్దరు పిల్లగళ్ళ కారేటి కంటి నీరు ఎండికొండ లోపల కైలాసమందు చూడు కాలువలైపోతున్నది.
రామ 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 రామ.
చీకటి మాల మీద శివ్వాల గద్దె మీద కొలువాయి కూరుతున్నా దేవుడే చూస్తున్నాడు. రామ రామ
దేవుడే చూస్తున్నాడు రామ రామ.
ఈ రామ రామ సీత రామ రామ రామ
రామ
ఈ రామ రామ సీత రామ రామ రామ. ఈ రాజోతి మండలమే,
రామ
అయ్యో రాజోతి మండలమే రామ రామ. ఇద్దరు పిల్లగల్ల కంట నీరు ఈశ్వరుడు కళ్ళ చూస్తున్నాడే. అయ్యో ఏమమ్మ పార్వతి రామ రామ, ఎవలాలి కంట నీరే రామ రామ,
ఇది ఎవరాది కంటారే
ఇది ఎవలాలి కంట నీరే రామ రామ. అయ్యో ఏమిటమ్మ పార్వతి పార్వతి,
ఏమిటమ్మ పార్వతి పార్వతి,
ఎవలాలి కంట నీరే పార్వతి,
ఇది ఎవరాది కంటారే పార్వతి,
ఈ కైలాసం అంతా కాదే ఓ బావా,
కైలాసం ఓ బాబా,
ఈ కాలువలై వస్తా ఉంది పార్వతి,
ఇక కరువలై వద్ద ఉందా పార్వతి.
ఓ బావ పార్వతమ్మ. ఆగో కైలాసం కాలువలై కుంభ వర్షమై వస్తున్నది ఎవరది కంట నీరు అని శంకరుడు ఎప్పుడన్నాడు. అమ్మవారు పార్వతమ్మ ఏమన్నది? ఏమయ్యా ఓ లోకాల శంకర, అడుగుదామని అడుగుతావా అని పారస్కమైన మాటలు నువ్వు. అందరికి రెండు రెండు గుడ్లు అయితే నువ్వు మూడు కనుగుడ్లు కాదయ్యా. నొట్ట క్షత్రియ కన్ను లోకమంత ఎలుగులు, త్రిశూలాధిపతివి, త్రినేత్రాధిపతివి, త్రినామాలాధిపతివి, నీకు తప్ప ఇంకా వెలకెరక ఆగో నువ్వే తోడు అన్నది ఆ పార్వతమ్మ. పరమాత్ముడు శివాపీఠం ఎక్కిండు, అరచేతులు అంజన వేసి అతల ఇతల తల తల రసాతల మారుతల మధ్య తల ఏడేడు 14 లోకాలు ఎల్లదూస వరకు అర్రర్రరే భూలోక నగరం లోపల పౌడంపు పట్టణం పౌడంపు మహారాజు ముత్యాల కన్య కుమారుడు ఆగో వరాల మహారాజు 24 ఏళ్ళోడైండు. 16 ఏళ్ల చెల్లె ఆ చంద్రాల దేవైంది. ఆనాడు నేను బిడ్డనిచ్చిన వాళ్ళను వాడి పాలు చేసినట్టు చేసిన తండ్రి మరణమైండు. 21 రోజు పేరు పెట్టి 22వ రోజు తల్లి మరణమైంది. ఆ పిల్లల కష్టం చూడపోతే, సుఖం చూడపోతే తల్లిదండ్రుల కొరకు ఇద్దరు పిల్లలు ఆవేదన పడుతున్నారు. ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి ఆ యొక్క పాలు పాయసం తినిపోతే పిల్లల జీవులు బాధపడతాయా అని గోరడు బండారి స్వర్గములో ఉన్న తల్లిదండ్రుల జీవుల మీద కొట్టంగానే రెండు పాల పిట్టలై వచ్చి పరమాత్మని దీవెనతోటి ఆగో పిల్లలు పెట్టిన ఆగో పాయసము తాగుతున్నది తల్లిదండ్రుల జీవులు. గప్పుడు మా పిల్లగాడు కిలకిల నవ్విండు, ఆ పిల్ల కిలకిల నవ్వింది. చెల్లెలా మన తల్లిదండ్రుల ఆత్మలు మన చుట్టే ఉన్నాయి, చెల్లె మనకేమి బాధ లేదు అని చెల్లె నోట్లే అన్నగాడు అన్నం పెడుతున్నాడు, అన్నగారు నోట్లే చెల్లె అన్నం పెడుతున్నది. ఒకరికొకరు వాళ్ళు అన్నం తినుకుంటా సంబరపడంగా ఆ రోజు గడిచిపోయింది. చెల్లె నేను కట్టెలకు పోతున్న తాడు కొట్టెలు పట్టుకొని ఎదిగిన చెల్లకు ఇన్ని రోజులు వేరు, ఇప్పుడు వేరు, ఆడపిల్లలు తోటకూరతో సమానము. నువ్వు 18 ఏళ్ళ చెల్లె అయినవు, చెల్లె అని నచ్చేంత వరకు ఈ గడికొయ్యనీయకు, తడకదీయకు. ఆగో ఏది ఏమి సప్పుడైనా అడవి లోపల కూవని కూతలు పెట్టేడు కూకేడు పాములు, కూవని కూతలు పెట్టేడు గుట్ల కూపలు, ఎర్రెలుపు తెల్లెలుపు పచ్చెలుపు నల్లెలుపు తెల్లెలుపు 37 తీర్ల ఎలుపులుంటాయి. ఓ ఎలుపు కొండెలుపు చెల్లె 7 తీర్ల ఎలుపులుంటాయి. ఏ ఎలుపు అన్న నీకు తలగవచ్చు. ఆగో ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళకు, గుడిసెలకెళ్ళని చెల్లెతోని చెప్పి మళ్ళా తాడు గొడ్డలు పట్టుకొని అడవికెళ్ళిపోతున్నాడే వరాల రాజు. ఎట్లా పోతున్నాడు? బెండు బెండు వదిన బెర్రం సిగరెట్, బెండు బెండు వదినే బెర్రం సిగరెట్, బెర్రం సిగరెట్, బెర్రం సిగరెట్, బెండు బెండు వదిన బెర్రం సిగరెట్, బెండు బెండు వదినే.
అయ్యో తలమ్మినాడు వాడు చెప్పామన్నాడు, వాడు చెప్పామన్నాడు, చెప్పామన్నాడు. వాడు ఆగామయ్యిందో, వాడు ఆగామయ్యిందో. బెండు బెండు వన్న బెర్రం దిగిలాటో, బెండు బెండు వన్న ఇయ్య బెర్రం దిగిలేటో, ఇయ్య బెర్రం దిగిలేటో, ఇయ్య బెర్రం దిగిలేటో. బెండు బెండు వన్న బెర్రం దిగిలేటో, బెండు బెండు వన్న. ఆడికెళ్ళి బాలుడు ఎడవతాడే, ఏ ఇయ్యో ఎడవతాడు, ఇయ్య ఎడవతాడు. అద్దువాన పడవి ఇలా తానే పోతాడు. ఆ బాలుడు పోతాడు, ఆ వీరుడు పోతాడు, ఆ బాలుడు పోతాడు. కట్టెలు కొట్టేనా మోపులేటేనా. ఇయ్య బెండు బెండు వన్న బెర్రం దిగిలాట, బెండు బెండు వన్న. ఇయ్య బెర్రం దిగిలాట, ఇయ్య బెర్రం దిగిలాట. బెండు బెండు వన్న బెర్రం దిగిలాట, బెండు బెండు వన్న. పిల్లగాడు వరాల మారాజు మళ్ళా తాడు గొడ్డలు పట్టుకొని ఆగో అడవి లోపల కట్టెలు పడుతున్నాడో.
ఓ పిల్లగా, కళాకారుల రెండోసారి వచ్చింది.
ఆ ఏందో పిల్ల.
ఈ టైం మా.
ఆ.